ఉప్పల్ మారుతి దర్శకత్వంలో రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రాజా సాబ్ చిత్రం విడుదల సందర్భంగా ఉప్పల్లోని పలు సినిమా థియేటర్లలో అభిమానులు సందడి చేశారు. రంగారెడ్డి జిల్లా రెబల్ స్టార్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రెబల్ రాము ఆధ్వర్యంలో ఉప్పల్ శ్రీ కృష్ణ థియేటర్ వద్ద అభిమానులు ప్రభాస్ కటౌట్లకు పాలాభిషేకం నిర్వహించి టపాసులు పేల్చారు. ఈ సందర్భంగా రెబల్ రాము మాట్లాడుతూ మారుతి దర్శకత్వంలో వచ్చిన comedy horror cinema Rebel Saab cinema అభిమానులకు బాగా నచ్చిందని, ప్రభాస్ నటన, కామెడీ టైమింగ్, నానమ్మ మనవడిల సెంటిమెంట్, గ్రాఫిక్స్, యాక్షన్ చాలా బాగుందని, ఈ సంక్రాంతికి కుటుంబ సమేతంగా అందరూ ఎంజాయ్ చేసే సినిమా రెబల్ సాబ్ అని, బుజ్జిగాడు సినిమా తర్వాత కామెడీ సెంటిమెంట్ తో ప్రభాస్ నటన చాలా బాగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బజార్ రాజు, అశోక్ బండారి, ఎల్లం విశ్వరూపచారి, రమేష్, గణేష్ కుమార్, పూసా తదితరులు పాల్గొన్నారు.
Young rebel star youth association
Prabhas యువత
Prabhas fans cinema మంచిగా హిట్ అయ్యిందని, మంచిగా అవ్వాలని చూస్తున్నాం.
ప్రభాస్ సినిమా సూపర్ హిట్ ఉంది. ఇప్పుడే సినిమా చూసినాం, ఎగ్జామ్ ఉంది. సినిమా మాత్రం
గట్టిగా చెప్పు.
ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో సహా చూడాల్సిన సినిమా, సూపర్ హిట్ సినిమా. ప్రభాస్ ఫ్యాన్స్ అని కాదు, ప్రతి ఒక్క ఫ్యాన్స్ చూడొచ్చు. తప్పనిసరిగా చూడాల్సిన సినిమా, మంచి సినిమా. సినిమా హిట్ చేయాలని ప్రార్థిస్తున్నాం మేమందరం.
రాజులకే రాజు, రాజులకే రాజు,
ప్రభాస్ రాజు.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యువత, నేను ఆర్ఆర్ డిస్టిక్ ప్రెసిడెంటు. రాజాసాబ్ విడుదల సందర్భంగా ప్రేక్షకులకు మరి అభిమానులకు మరి సినిమా థియేటర్ యాజమాన్యానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను. మా రామకృష్ణ ప్రభాస్ అన్న పిఏ గారు రామకృష్ణ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మారుతి మన ఈ మా రాజాసాబ్ మూవీ చాలా బాగా ఉంది, చాలా బాగుంది. మారుతి గారి డైరెక్షన్లో మాత్రం ఎలా అంటే అలా సూపర్. అన్నయ్యని ఒక అప్పుడు బుజ్జిగాడు, డార్లింగ్ అలాంటి మూవీలో ఎన్ని ఊహించుకోలేం, చెప్పలేం అన్నయ్య గురించి. చాలా బాగుంది. అన్నయ్యను ఒకప్పుడు డార్లింగ్లో చూసామంటే మళ్ళీ ఇప్పుడు అలా డార్లింగ్ టైప్లో అన్ని ఆ రొమాన్స్ కానీ ప్రతి ఒక్క పాత్ర అన్నయ్య చాలా బాగా అద్భుతంగా చేశాడు.
ఆ తర్వాత.
మారుతి గారి డైరెక్షన్లో ఇంత అద్భుతంగా అన్నయ్య మూవీ చాలా బాగుంది. ఈ మన ప్రభాస్ అన్నయ్య కూడా ప్రతి ఒక్క పాత్రను బాగా సూపర్, చాలా బాగుంది. మ్యూజిక్ పరంగా తమన్ గారి మ్యూజియం కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. హీరోయిన్స్ విధంగా ఈ ముగ్గురు హీరోయిన్లతోటి అన్నయ్య ఆ రొమాంటిక్ సీన్స్ అనేటివి చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా చాలా ఫెంటాస్టిక్గా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అసలు అన్నయ్య అప్పుడెప్పుడో మేము బుజ్జిగాడుకు చూసినాం, మళ్ళీ ఆ తరాలు ఇప్పుడు మేము హర్రర్ అండ్ ఫ్యాంటసీ అని చేయడం అన్నయ్య ఇది చాలా బాగుంది. సినిమా చాలా బాగా చేసిండు, చాలా అంటే చాలా బాగా చేసిండు.
జై రెబల్
మా మారుతి గారు తన డైరెక్టర్ గారు రెండు చేతులు ఎత్తి మొక్కాలి ఆయనకు చాలా, ఎందుకంటే చాలా ఆయన ఇచ్చిన మాటకు అన్నయ్యకు చాలా దానికి 100% రెట్టింపు చేసిండు ఆయన.
జై రెబల్ స్టార్. రాజులకి రాజు ప్రభాస్ రాజు.
ఇది మరి చాలా బాగా ఎంత బాగా అంటే లాస్ట్ ఎండింగ్ మళ్ళీ ఆ నానమ్మ సెంటిమెంట్ కానీ లాస్ట్ ఎండింగ్ అది లాస్ట్ ఎండింగ్ లో వర్క్ లో ఉన్నది కదా మూమెంట్, అది కూడా అన్నయ్య చాలా బాగా చేశాడు. చాలా అంటే చాలా హర్రర్గా ఉన్నది. ఫ్యామిలీగా మొత్తం క్లాస్ అన్ని విధాలుగా సూపర్ హిట్ మూవీ. సూపర్ అంటే super hit movie, super hit movie bumper.
రాజుకి రాజు Prabhas Raju.
తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షల్లో అన్నయ్య సినిమా ఈ రాజాసాబ్ విడుదలైన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రాజాసాబ్ మూవీ ఎంత ఎంత బాగుందంటే అంత చాలా బాగుంది. చాలా మూవీ చాలా అరుదైన మూవీ, చాలా హ్యాపీ.
Happy new year అనే.
ప్రతి ఒక్క సినిమా కూడా ఇలా అన్నయ్య మొన్న చెప్పినట్టుగా అందరూ అభిమానులే, అందరిది మూవీ ఆడాలి అని అన్నయ్య చెప్పినట్టు సేమ్ అందరిది చాలా బాగుంది మూవీ. చాలా అంటే చాలా మారుతి గారు చెప్పినట్టు చాలా బాగుంది మూవీ. ప్రతి ఒక్క సన్నివేశం ప్రభాస్ రాజు.
రాజులకి రాజు ప్రభాస్ రాజు.
జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్.